కోడిగుడ్డు మెంతికూర కర్రీ అండి. ఏమండి ఎంత బాగుందో. నాలుగు గుడ్లు తీసుకుంటున్నానండి. ఉడకబెట్టుకో ఫస్ట్. కుక్కర్ పెడితే విజిల్స్ రానిద్దాము. కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాము. ఇవి ఒలిచి పక్కన పెట్టుకుందాము. ఫోర్ ఎగ్స్ అండి. ఇవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకుని రెడీ చేశాను. రెండు కట్టల మెంతికూర, రెండు కట్టలు అనమాట. ఇది చాలా ఫ్రెష్గా ఉంది. మెంతికూర అంతా కూడా శుభ్రం చేసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ వేయించుకుందాము. ఫస్ట్ నూనెలో కొంచెం సాల్టు, కారం వేద్దాము. కొంచెం పసుపు వేద్దాము. ఇట్లా ఎగ్స్ వేయించేసుకుందాము. సిమ్లోనే పెట్టాలి మంట. ఎగ్స్ వేగిపోయినాయి, తీసేద్దాము. అని ఆయిల్ వేసుకుందాము. కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కాస్తంత పసుపు, కాస్తంత కరివేపాకు కూడా వేసుకుందాము. ఉల్లిపాయ తరుగు వేసుకుందాము. ఒక రెండు మూడు ఉల్లిపాయలు తరుగు వేసాను. సగం మగ్గనిచ్చి మెంతికూర వేసుకుందాము. మెంతికూర వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకుండా. ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పాటు మగ్గిపోతుంది. ముందైనా వేయచ్చు, ఇప్పుడైనా వేయచ్చు అనమాట. మెంతికూర మగ్గాలి బాగా, నీరంతా పోయి చక్కగా వేగిపోవాలి మెంతికూర. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, అట్లాగే ధనియా పొడి అన్నీ వేసేసాను. గరం మసాలా పొడి ఇంత వేసానండి, ధనియా పొడి ఇంత వేసాను, నేను మిస్ అయిందనమాట వీడియో. జీలకర్ర పొడి ఇంత వేసాను. మగ్గిపోయింది. ఒక నాలుగు టమాటాలండి పెద్దవి, గుజ్జు పోసుకోవాలి. మిక్సీ వేసాను నేను. ఆ మెంతికూరలో చేదు అంతా కూడా పోతుంది అనమాట ఈ పులుపుకి. నేను మిక్సీ వేసేటప్పుడు టమాటోస్ ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసాను. స్పూన్నర వేసాను అనమాట కూర మొత్తానికి ఉప్పు. ఈ స్టేజ్లో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. వేడి మీద కొంచెం పడుతుంది. ధనియా పొడి, మసాలా పొడి, అలాగే జీలకర్ర పొడి అన్నీ కూడా ఈ ఆకుకూరకి టమాటో అంతా కూడా తీసుకుని చక్కగా మగ్గుతుంది అనమాట. వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇవి కూడా వేసేసుకుందాము. కలిపి తిప్పితే చాలా బాగా వీటికి కూడా పడుతుంది అనమాట. అలా చాలా బాగుంటుందండి టేస్ట్. రైస్లోకి ఏంటి చపాతీలో కూడా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిద్దాము ఈ కూర. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొంచెం లైట్గా పుదీనా, ఎక్కువ వేయటం లేదు, కొంచెం వస్తున్నానండి అన్నమాట.
ఇది కూడా కలిపేసుకుందాము. క్రీమ్ అంతా కూడా ఈ యొక్క ఉప్పు కారాలన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది, మసాలాలన్నీ కూడా. రెడీ అండి, అయిపోయింది. ఒక డిష్లోకి తీసేసుకుందాము. చాలా బాగుందండి కూర, వెరీ వెరీ టేస్టీ. అందరూ కూడా చేసుకుని ఎలా ఉందని చెప్పి టేస్ట్ చేసుకుని చెప్పండి అండి, కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి అండి వీలైతే. సూపర్గా ఉందండి. ఇలా చేసి తింటే హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఎంతో tasty tasty egg curry egg curry మెంతికూర కోడిగుడ్డు కూర అనమాట. చాలా చాలా బాగుందండి. మీరు రైస్లో కూడా వేసి తినొచ్చు, అలాగే చపాతీలు కూడా తినొచ్చు అనమాట. అందరూ కూడా చేసుకుని ఎలా ఉందని చెప్పి కామెంట్స్ పెట్టండి అండి. మీకు నచ్చితే షేర్ చేయండి, ఒక్క లైకే ఉండండి. Thank you అండి. టేస్టీగా ఉంది, కమ్మగా ఉందన్నమాట కూర.